కొడాలి నానికి షాక్ ఇచ్చిన చంద్రబాబు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొడాలి నానికి అయితే కనుక తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. గుడివాడలో రా కదలిరా సభలో కొడాలి నానికి చంద్రబాబు తీవ్ర హెచ్చరిక. వివరాలు చూస్తే టీడీపీ జనసేన గెలుపు అన్స్టాపబుల్ అని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. గుడివాడలో టీడీపీ రా కదలిరా సభ నిర్వహించారు. ఈ సభలో చంద్రబాబు మాట్లాడుతూ సీఎం జగన్, ఎమ్మెల్యే కొడాలి నానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గుడివాడలో ఎంతోమంది మహానుభావులు పుట్టారని, కానీ బూతులు మాట్లాడే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలని కొడాలి నానిని ఉద్దేశించి చంద్రబాబు ఎద్దేవా చేశారు. ఈ దుర్మార్గులు గుడివాడకు క్యాసినో తీసుకొచ్చారని విమర్శించారు. ఎవ్వరిని వదిలిపెట్టేది లేదని, త్వరలోనే వారి కథ చెబుతానని హెచ్చరించారు. బూతులు మాట్లాడితేనే వైసీపీలో పదవులు వస్తాయన్నారు. సంక్రాంతి పేరు చెప్పి ఓ వ్యక్తి పెన్షన్లు కొట్టేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేరాలు చేసేది దుర్మార్గాలని, అలాంటి నీతిమాలిన వాళ్లకు ఓటు వేయొద్దని ప్రజలకు చంద్రబాబు పిలుపునిచ్చారు. ఇక అలాగే రాష్ట్రంలో నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైనా తిరిగి ప్రశ్నిస్తే వారిపై కేసులు పెడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పేదల రక్తం తాగుతోందని మండిపడ్డారు. జగన్ అధికారంలోకి వచ్చాక 100 సంక్షేమ పథకాలు నిలిచిపోయాయని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల స్కీములు కూడా రద్దు చేశారని ధ్వజమెత్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి అని విమర్శించారు. పెట్రోల్, డీజిల్ ధరలు పన్నులు పెంచేశారన్నారు. రాష్ట్రంలో ప్రతి వర్గం నష్టపోయిందని చెప్పారు. చెత్తపై కూడా పన్నులు కట్టాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఈ ప్రభుత్వం 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచుకుంటుందని చంద్రబాబు ఆరోపించారు.